ఇప్పుడున్నటువంటి తెలంగాణలో గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటివంటి గెస్టెడ్ పోస్టులకే మనకేంది ఇంటర్వ్యూ లాంటివి తీసేయడం జరిగింది. కానీ ఈ గురుకులాలలో డెమో ఇంటర్వ్యూ అనేది పెట్టడం జరిగింది. ఇది కూడా ఎత్తివేయాలి. ఎందుకంటే మన గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటి దానికే లేనప్పుడు ఇంటర్వ్యూ, ఈ మన గురుకుల దానికి ఇంటర్వ్యూ డెమోలు ఎందుకు? కాబట్టి ఈడ అన్యాయం జరుగుతుంది. ఈడ కూడా ఇప్పుడు ఎందుకంటే ఒక దిక్కు పేపర్ లీక్ జరుగుతున్నాయి, ఒక దిక్కు అమ్ముకుంటారు. అది కూడా ఉండకుండా ఒక రైటింగ్ ప్రకారము వాళ్ళు రాసిన ప్రతిభ పర ప్రకారమే వాళ్ళకు జాబులు ఇవ్వాలి, డెమోలు ఇంటర్వ్యూలు తీసేయాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు మొన్న గురుకుల నోటిఫికేషన్లు వస్తే యావరేజ్గా మొత్తం టోటల్గా తీసుకుంటే ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ అమ్మాయిలకు పోయినాయి. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే అబ్బాయిలు కూడా ఎన్నో కోటి ఆశలతో చదువుకుంటారు కాబట్టి ఇది పద్ధతి కాదు. హారిజెంటల్ విధానం ప్రకారం, మిత్రుడు చెప్పినట్టు హారిజెంటల్ విధానం ప్రకారం అమ్మాయిలకు అబ్బాయిలకు న్యాయం జరగాలి అంటే ఇద్దరికి సరి సమానంగా యాభై యాభై శాతం మించకూడదు అనేది హైకోర్టు, సుప్రీంకోర్టు లాంటివి చెప్పడం జరిగింది గతంలో మన కేసులలో. కాబట్టి మన లేడీస్ సంబంధించినటువంటి గురుకులాల జేఎల్డిఎల్ కానీ పీజీటీ కానీ వాళ్ళని నింపేయండి, అబ్బాయిలకు సంబంధించిన గురుకుల జేఎల్డిఎల్ వీళ్ళని నింపేయండి, ఏ సమస్య ఉండదు. ఎందుకంటే మొన్న కూడా మొన్న ఇచ్చినటువంటి హాస్టల్ వాడడం దానిలో ఏంది అమ్మాయిలకు సంబంధించిన అమ్మాయిల వాళ్ళని నింపారు, నింపుదామని నోటిఫికేషన్ వచ్చింది, అబ్బాయిలకు సంబంధించి అబ్బాయిలు నింపించారు. అదేవిధంగా ఇప్పుడు గురుకులాలు కూడా అట్లనే చేయండి. దయచేసి కేసీఆర్ గారు, మీరు కేటీఆర్ గారు ప్రతి సమస్యను మీరు మీ దృష్టికి తీసుకుని అది మీ సమస్యగా భావించి మీరు దాన్ని సాల్వ్ చేస్తున్నారు. మీరు ట్విట్టర్లో పెడితే తొందరనే సాల్వ్ చేస్తారు. ఇది యావత్ తెలంగాణ తెలంగాణకు సంబంధించిన పురుషుల యొక్క ఆవేదన, బాధ, గోస. కాబట్టి మీ కేటీఆర్ గారు మీరు మా సమస్యను అర్థం చేసుకుని ఖచ్చితంగా ఏంటంటే ఈ మనకు రిజర్వేషన్ మాయ మాకే కేటాయిస్తారు, అబ్బాయిలు అబ్బాయిలు కేటాయిస్తారని మేము భావిస్తున్నాం. అలాగే నిన్న మొన్న టీపీటీ వాళ్ళకు పొద్దున ఆప్షన్ లేదు, మీ దృష్టికి తీసుకొచ్చారు, తీసుకురావడంలో మా సాయంత్రం వరకు వాళ్ళని సాల్వ్ చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేశారు. అదేవిధంగా మా అబ్బాయిలకు కూడా మా ఈ సమస్యను సాల్వ్ చేసి మా రిజర్వేషన్ మాకు ఇస్తారని మేము భావిస్తున్నాం.